గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలలో ఏర్పాటు చేసిన డయాలసిస్ సెంటర్ను గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ప్రారంభించారు. వైద్యశాలలో చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. వెనుకబడిన గిద్దలూరు ప్రాంతంలో మెరుగైన వైద్య సదుపాయాలు లేకపోవడాన్ని గుర్తించి డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. గతంలో డయాలసిస్ రోగులు మార్కాపురం, నంద్యాల వెళ్లవలసిన పరిస్థితి ఉండేదన్నారు. గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి ఈ ప్రాంతాల సమస్యలను తీసుకువెళ్లి అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సూరిబాబు, డాక్టర్ ఆదాం, గిద్దలూరు మండల పార్టీ అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, జెడ్పీటీసీ సభ్యులు బుడత మధుసూదన్ యాదవ్, పట్టణ అధ్యక్షులు సయ్యద్ శానేషావలి, నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్య, కౌన్సిలర్లు, ఎన్డీఏ కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గిద్దలూరు పట్టణంలో ఉన్నటువంటి ఇతర డాక్టర్స్ అందరము, మా చైర్మన్ గారు, మా జెడ్పీటీసీ గారు, ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గతంలో 50 పడకల హాస్పిటల్గా ఉన్నటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని 100 పడకల హాస్పిటల్గా ఆ రోజు నేను 2014-18లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్గ్రేడేషన్ నేను ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చేయించడం జరిగింది. మరలా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, సత్యకుమార్ గారు ఈరోజు ఏదైతే హెల్త్ మినిస్టర్గా ఉన్నారో వారి యొక్క నాయకత్వంలో ఈరోజు గిద్దలూరులో మరలా బ్లడ్ డయాలసిస్ యూనిట్ మేము ఈరోజు.